నగల చవితి, నాగుల పంచమి శ్రావణ మాసంలో వచ్చేస్తుంది కదా. అప్పుడు అత్యంత సరళంగా ఎలా పూజ చేసుకోవాలి, మరి ఏమేం తీసుకెళ్ళాలి, పూజ చేసిన తర్వాత ఏం చేయాలి అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళిపోదామా? నాగల చవితి పంచమి అప్పుడు రెండు రోజులు చేసేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్ పిల్లలకి రజా హాలిడేస్లు ఇవ్వరు, అందుకనేసి చాలామంది ఒక్క రోజు కూడా చేసుకుంటారు. మీకు ఎలా వీలైతే అలాగా ఒక్కరోజైనా కంపల్సరీ ఇది చేసుకోవాలి. ఆ రోజు కుదరని వాళ్ళు కొంతమంది వారాలు ఉంటాయి కదా, శ్రావణ మాసం వస్తే వారాలు పట్టుకుంటారు. సోమవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అని ఆ వారాలప్పుడు కన్నా ఈ పాలను పోసుకోవచ్చు. అదే పూజ అంటే మీకేం గుర్తుకొస్తుంది? పసుపు, కుంకుమ, గంధం, విభూతి, మరి కాయ, టెంకాయ, అలాగే ఊదుబత్తులు, మరి లోబాన్ బత్తులు, దీపము, ఇవన్నీ గుర్తుకొస్తాయి. ముఖ్యంగా ఈ నాగల చవితికి, నాగల పంచమికి ఏమేం కావాలి అంటే కొబ్బరి గిన్నె అంటారు కదా, ఒడిబియ్యం పోసేటప్పుడు పెడతాం కదా, అట్లా అర్ధ ఒకటి కొబ్బరి గిన్నె, అందులోకి వే పాలు పోసేటప్పుడు అందులోకి ఒక చిన్న బెల్లం ముక్క అందులో వేయాలి. దాంతోపాటు గజవస్త్రం కావాలి. గజవస్త్రం అంటే తెలుసు కదా, అవి ఒక్క పోటు పోగు కానీ రెండు పోగులు కానీ. దాంతోపాటు అంగునూలు అంటాం. అంగునూలు అంటే ఒక దారం వస్తుంది కదా, తెల్ల దారం తీసుకోవాలి, లేకుంటే పసుపు దారం అయినా సరే. తెల్ల దారం అయితే దానికి పసుపు రాసుకోవాలి, పసుపు దారం అయితే దానికి అవసరం లేదు. ఇలా దారం తీసుకొని ఇలా దండ ఎలా వేసుకుంటాం కదా, అలా చుట్టూ ఐదు చుట్లు కానీ తొమ్మిది చుట్లు కానీ చుట్టుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమందికి చుట్టుకొని ఒకటి ఎక్స్ట్రా దేవునికని చుట్టాలి, దండలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోండి, నాలుగు చేసుకోవాలి, ఒకటి ఎక్స్ట్రా దేవునికి అక్కడే వదిలేసి రావాలి, అది రెడీ చేసుకోవాలి. దాని తర్వాత ఒక రవికే గుడ్డ కానీ లేకపోతే షెల్ టవల్, షెల్లె అంటారు కదా, షెల్లె కానీ టవల్లో షెల్లె రెండు ఒకటే, ఏం భాషలో ఏమంటారో తెలియదు కదా, అది ఒకటి కానీ తీసుకోవాలి. రవిక గుడ్డ ఉంటే షెల్లె టవల్ పర్వాలేదు, అవసరం లేదు. లేదు అంటే టవల్ ఉంటే టవల్, ఏదైనా ఒకటి దాన్ని నాగప్ప పైన ఎక్కించి ఇంటికి తీసుకురావాలి, దాన్ని వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ రెడీ చేసుకోవాలి. చవితి రోజు, పంచమి రోజు మీరు ఏ రోజు పాలు పోస్తారు కదా, ఆ రోజు తెల్లారుజామున లేసి తలంటూ స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు వేసి అలికి గడప పూజ చేసి ఇంట్లో పూజ చేసుకొని వంట చేస్తాము. దీనికి ఇంతకు ముందే అన్నీ చేసింటాం కదా, పండగ రోజు పెద్ద హడావిడేమి ఉండదు. ఎందుకంటే ఆ రోజు ఏమి వేయించకూడదు అని చెప్తారు, అంటే నాగప్ప పడగా వేయించినట్లు అవుతుంది అనేసి వేయించరు చాలా వరకు. ఆయనకి నైవేద్యం కన్నా పచ్చిదే పెడతారు కదా, అందుకనేసి.
ఇంత చేసుకున్నాక నైవేద్యానికి ముఖ్యంగా నూలు, నల్ల నూలు దొరుకుతాయి కదా, మాము చిగిలి అంటారు, అంటే నల్ల నూల ముద్ద ఉండ ఉండే అంటారు కదా, నల్ల నూలు మరి బెల్లం వేసి పచ్చిదే బాగా ఇట్లా లడ్డూలు కట్టుకోవాలి, లడ్డూలు తీసుకెళ్ళాలి. దాంతోపాటు గుగ్గిళ్ళు, పచ్చి నానబెట్టిన గుగ్గిళ్ళు తీసుకెళ్ళాలి. ఇప్పుడు పేనాలని జొన్నలతో చేసింటాము, అవి కూడా తీసుకెళ్ళాలి. కొంతమంది ఇంట్లో అయితే ఇంట్లో ఏం వంట చేసింటాం కదా అవి కూడా తీసుకెళ్తారు. ఇప్పుడు ఇవన్నీ రెడీ పెట్టుకొని పొద్దున మీరు గుడికి వెళ్తారు కదా. ఇప్పుడు అన్ని గుడిలో కూడా నాగర కట్ట అని ఉంటుంది, దానిపైన నాగప్పని ప్రతిష్టాపన చేసింటారు. లేదు కొంతమంది పుట్టకు పోయి గాన పాలు పోస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇవి రెండు కాడ వెళ్ళి ఫస్ట్ ఎవరు పూజ చేసినా సరే, ఎవరు పాలు పోసినా సరే నీళ్ళు తీసుకుపోవాలి. మీరు ఇప్పుడు మీకు చెంబులో తీసుకెళ్ళాలి. చెంబు దూరం ఉంది అంటే బాటిల్ గానా తీసుకెళ్ళొచ్చు. నిండు గడవ నీళ్ళు తీసుకె తీసుకుపోయి అక్కడ కొంచెం నీళ్ళు వేసుకొని దానిపైన కొంచెం వేయాలి. పూజ చేసినా పర్వాలేదు, ఎందుకంటే మీకు అది మొదటి పూజే కదా, అందుకనేసి కొద్దిగా నీళ్ళు తీసుకొని నాగప్ప రాయి పైన వేసి పసుపు, గంధం మరియు విభూతి, కుంకుమ బొట్టు అన్నీ పెట్టాలి. పెట్టి పూలహారం తీసుకెళ్ళింటారు కదా, పూలహారం వేయండి. విడి పూలు అయితే పైన ఎక్కించండి. ఎక్కించిన తర్వాత మీరు అంగనూలు తీసుకుపోయి ఉంటారు కదా, అంగనూలు ఎక్కియండి. తర్వాత గజవస్త్రం ఎక్కియండి. ఇంకా కింద మీరు ప్లేట్ తీసుకెళ్ళి ఉంటారు కదా, నైవేద్యం పెట్టేసి కాయ కొట్టాలి. కాయ కొట్టి కొంతమంది అయితే కన్నుబొట్టు కోరమీసి అని రాయికి పెట్టడానికి రెండు కండ్లు మీసం దొరుకుతాయి. ఏ బంగారు షాప్లో లేకపోతే వెండి సామాన్లు అడుగుతారు కదా, వాళ్ళ దగ్గరగానే ఉంటుంది. మీకు వీలైతే తీసుకుపోండి. కొంతమంది ఇంట్లో ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది ఇంట్లో ఉండదు. ఉన్నవాళ్ళు అనుకూలం ఉంటే తీసుకెళ్ళి పెడితే చాలా మంచిదనమాట. అవి పెట్టేసి నైవేద్యం పెట్టేసి మీరు రవికి గుడ్డ కానీ లేకపోతే టవల్ కానీ తీసుకెళ్ళింటారు కదా, దాన్ని ఫోల్డ్ చేయాలి. అది ఫోల్డ్ ఎలా చేయాలి అనేది నా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఫోల్డ్ చేసి దానిపైన ప్లేస్ ఉంటే పైన పెట్టండి, లేకపోతే సైడ్ కానీ ముందు కానీ ఎక్కడ ప్లేస్ ఉందో అక్కడ పెట్టేసి దానికి రెండు కుంకుమ బొట్లు పెట్టేసి నైవేద్యం పెట్టింటారు కదా, అప్పుడు కాయ కొట్టాలి. కాయ కొట్టిన తర్వాత ఇప్పుడు కొబ్బరి గిన్నె తీసుకెళ్ళింటారు కదా, అందులో ఒక బెల్లం ముక్క వేయని చెప్పాను. వేసి మీరు పాలు రెండు రోజులు పోసే వాళ్ళైతే ఒకరోజు బెల్లం పాలు, ఒకరోజు పాలు అని పోస్తారు. బెల్లం పాలు అంటే ఏం లేదండి, కొబ్బరి గిన్నెలో అది బెల్లం వేసింటారు కదా, నిండు గడవ నీళ్ళు వేసి పోస్తారు. ఇప్పుడు ఒకే రోజు చేసేటోళ్ళు ఒకే రోజు పచ్చి పాలు తీసుకెళ్ళాలి, పాలు గాన కాగబెట్టినవి తీసుకోకూడదు. ఆ గిన్నెలో పాలు పోసి అప్పుడు దానిపైన ముందు నుంచి వేయాలి, వెనక నుంచి వేయకూడదు. ముందు నుంచి ఇప్పుడు నా పాలు అని వేయాలి. తర్వాత ఇప్పుడు మీ ఇంట్లో అక్క కానీ చెల్లెలు కానీ అన్న తమ్ముడు అప్ప అమ్మ ఎవరైనా ఒకరు వచ్చింటారు కదా అక్కడికి పూజ గుడి కాటికి, వాళ్ళ పేరు తలుసుకొని కన్నా మీరు చేయొచ్చు, వేయచ్చు. అంటే ఇది నా పాలు, ఇది మా తమ్ముడు పాలు, ఇది మా అక్క పాలు, ఇది చెల్లెల పాలు అనేసి మీకు ఎవరెవరికి ఇష్టమో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరిది పేరు తెలుసుకొని నాగప్పకి వేయడం వల్ల కూడా అందులో సగం పుణ్యం వాళ్ళకు వస్తుంది అనమాట. ఇలా అందరి పాలు చెప్పేది అనేసి లీటర్ లీటర్ పాలు ఏ ఏ ఆవశ్యకతగానే ఉండదు. మీరు ఇన్ని పాలు తీసుకొని నిండు గడవ నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం దాంట్లో మిక్స్ చేసిగా వేయచ్చు. ఊకే అన్ని పాలు వేస్ట్ చేస్తే ఏం బాగుండదు కదండి. అందుకనేసి అప్పుడు ఇందు నుంచి చేసుకో వెనక్క నుంచి చేసుకొచ్చారు కాబట్టి ఇది మేము చేసుకో చేసుకోపోతున్నాము. ఇది ఎందుకు చేసుకోవాలి, ఆ రోజు ఎందుకు ఇలా వేయించకూడదు అనేది కన్నా ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదంతా పూజ అయిన తర్వాత ఆ రోజు ఏం కథ వినాలి అనేది కూడా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఆ రోజు ఆ కథ వినండి, మీకు ఈ నాగపంచమి స్టోరీ మొత్తం అర్థమవుతుంది. ఇప్పుడు అంతే పూజ చేసినాక పాలు వేసినాక మంగళారతి చేసుకోండి. మంగళారతి చేసుకొని ఒక కూర్చోవాలి ఒక్క నిమిషం, ఎక్కడైనా సైడ్ ప్లేస్ ఉంటుంది కదా, కూర్చుని మీరు ఇంటికి రావాలి. ఇంటికి వచ్చినాక సడన్గా ఇంట్లో పోకుండా గడప ఉంటుంది కదా, గడపకి కొంచెం పూలు పసుపు కుంకుమ వేసి వేయాలి. వేసి ఇంట్లోకి వచ్చి కొంతమంది ఇంట్లో నాగపాము ప్రతి ప్రతిమ ఉంటే దానికి కూడా మీరు పాలు పోసి పూజ చేసుకోవాలి. ఇదంతా అయినాక మీరు ముగ్గులు గీసింటారు కదా, ఇంటి ముందు కానీ గడప ముందు కానీ దేవుని ఇంట్లో కానీ పాము ముగ్గులే వేసింటారు కదా, దానికి పేనాలు ఉంటాయి కదా, పేనాలు చేసింటారు కదా ఎట్లా ఈ పండగ అప్పుడు, అవి కానీ పూలు కానీ దాని మీద చల్లాలి. చల్లిన తర్వాత ఇంకా భోజనం అంటూ చేసి వేస్తాము. కొంతమంది ఒక్క పూటగానే ఉంటారు, అంటే ఉపవాసం ఉంటారు, ఒక్క పూట తిని మీరు తిన్నాక మేమైతే ఏం చేసేవాళ్ళం, మా కొబ్బరి గిన్నె ఉంటుంది కదా, మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ రెండు చెక్కలు తీసుకొని బాగా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి దాంట్లో ఇరికించి మధ్యలో ఒక తాడు కడితే ఇలా తిప్పితే బాగా బొంగారంలాగా ఆడుకుంటుంది అనమాట. అది ఆడేస్తాము. ఆడిన తర్వాత అది మీరు అప్పుడే తినకూడదు, ఆ కొబ్బరిని అలాగే తీసి పెట్టాలి. నెక్స్ట్ నాగు గణేష చవితి వస్తుంది కదా, వన్ మంత్కి గణేష చవితి వస్తుంది కదా, ఆ రోజు ఈ కొబ్బరి ఇంతింతన కానీ ఇంటి ఇల్లాదులు అందరూ తినాలి. మీకు ఎవరైనా పక్కింటోడు ఎదురింటోడు అడిగినా ఇవ్వచ్చు. దీన్ని తినడం వల్ల ఏం మనకి అంటే ఇప్పుడు గణేష చవితి రోజు చంద్రుడిని చూస్తే అపవాదం కదా, తప్పదు అదే మటుకు. అది దోషం పోవాలంటే ఈ రోజు నాగుల చవితికి ఏది వేసింటాం కదా పాలు, ఆ కొబ్బరి గిన్నెని ఎంత ముక్క తిన్నా చాలు ఆ దోషం మొత్తం పోతుందంట. మేము అట్లే చేసేవాళ్ళము, అందుకనే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇలాగ పూజ చేసుకుంటే మనకి ఎంత ఈజీగా, దీంట్లో ఏమీ డిఫికల్ట్ లేదు కదండి. ముఖ్యంగా శ్రద్ధ భక్తి కావాలి, అంత ఆడంబర ఏం అవసరం లేదు నన్ను అడిగితే. మీరు కొత్త బట్టలు అనేది ఏం కాదు, ఇంట్లో పిండిన బట్టలు వేసుకోపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే హడావుడి అప్పు చేసి తెచ్చి కొత్త బట్టలు వేసుకోవాలన్నది ఏమి ఉండదు. ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే మీరు పిండిన ఉతికిన బట్టలు వేసుకున్నా చాలు, దానంత శ్రేష్టం ఏది ఉండదు. ఇలా శ్రద్ధా భక్తితో పూజ చేసుకుంటే ఆ నాగదేవతల ఆశీర్వాదం అనేది ఉంటుందని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో నా ఆ రోజు ఎందుకు వేయించకూడదు, నాగులకి ఎందుకు హాని కలగకూడదు అనేది ఒక స్టోరీ ఉంది. నెక్స్ట్ వీడియోలో దాంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం.